దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యానికి వెళ్ళే ముందుగా బైబిల్ చదువుకుని ప్రార్థన చేసుకుని దేవుని వాక్యానికి వెళ్దాం. కాబట్టి కుటుంబ సమేతముగా ప్రార్థనలో ఏకీభించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుని వాక్యము ప్రకటన గ్రంథం 12వ అధ్యాయము 5వ వచనం. సమస్త జనములను ఇనుపదండముతో ఏలనయున్న ఒక మగ శిశువును ఆమె కనగా, ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనమునొద్దకును కొనిపోబడెను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఇంతవరకు మాకు జీవాన్ని, శక్తినిచ్చి బలపరిచిన దేవా, నీకు స్తోత్రాలు. దేవా, నీ సన్నిధి, నీ కాపుదల మాతో ఉంచి మమ్మల్ని బలపరచమని ప్రాధేయపడుతూ, మీ దగినటువంటి పాదాలకు మమ్మల్ని అప్పచెప్పుకుంటూ మీరే మహిమ పొందుమని, నీ రాకడకునైనా మమ్మల్ని సిద్ధపరచమని, నిన్ను మహిమపరిచే బిడ్డలుగా మమ్మల్ని వాడుకొనుమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగము అనగా స్త్రీ గురించి, స్త్రీ ఇశ్రాయేలు యొక్క జాతికి గుర్తు అని గతంలో మనం ధ్యానం చేశాం. అనగా ఇశ్రాయేలు యొక్క వంశానికి ఆమె గుర్తుగా ఉన్నట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేశాం. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు ఆమె కనిన విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకే బైబిల్ గ్రంథములో ఈ ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు వర్తమాన, భూత, భవిష్యత్ కాలానికి సంబంధించినవి అన్న విషయాన్ని గురించి నేను జ్ఞాపకం చేశాను. కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు చరిత్ర, గత చరిత్ర ఈ 12వ అధ్యాయంలో చెప్పాడు. అంటే ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా కష్టపడ్డారు, దేవుడు ఏ విధంగా వారిని దాచి ఉంచుతూ ఉన్నాడు, ఏ విధంగా ఇశ్రాయేలు యొక్క జాతిలో యేసు ప్రభు వారు రానై ఉన్నాడు అన్న విషయాలు ఇందులో రాయబడ్డాయి. కాబట్టి కొన్ని వెనక కొన్ని ముందు అలా ఉన్నాయి. ఆ విషయాలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని యొక్క వాక్యం చాలా జాగ్రత్తగా సమయాన్ని బట్టి, అనుకూలతను బట్టి, సందర్భాన్ని బట్టి దేవుని వాక్యాన్ని గమనించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఆమె ఒక మగ శిశువును కనగా అని చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు ఈ మగ శిశువు అని అనగా యేసు ప్రభువారు అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులరా, స్త్రీ చంద్రుణ్ణి ధరించుకొని సూర్యుని ధరించుకొని చంద్రుడు తన పాదాల కింద ఉండి తర్వాత ఆ తల మీద 12 కిరీటాలు అని అన్నప్పుడు ఇశ్రాయేలు యొక్క వంశము అక్కడ ఆ యాకోబు యొక్క జీవితంలో, యోసేపు యొక్క జీవితంలో ఆ యాకోబు దగ్గర నుంచి ఉన్నటువంటి విషయాలు మనము చూస్తాం. ఈ విధంగా బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి అవి దర్శనాలు. ఇక్కడ కూడా యోహాను చూస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి విషయాలు ఏంటంటే పరలోక దర్శనం. పరలోకములో రెండు సూచనలు. ఒకటి ఏమిటనగా అక్కడ సూర్యుని ధరించుకున్న స్త్రీ అని గొప్ప సూచన అంటాం. రెండవ సూచన అక్కడ ఘటసర్పాన్ని మనం చూస్తున్నాం. ఘటసర్పం ఏ విధంగా 7 తలలు కలిగి ఉన్నదో, 10 కొమ్ములు కలిగి ఉన్నదో, ఏ విధంగా అది ఒక శక్తి కలిగి ఉన్నదో, ఏ విధంగా పరిపాలన చేస్తూ ఉన్నదో ఆ విషయాలు కూడా చూచాం. ప్రియులారా, ఇక్కడ ఈ భూమి మీద పరిపాలన అన్నది దేవుడే కాదు కానీ సైతాను కూడా పరిపాలన చేస్తూ ఉన్నాడు. దేవుని పరిపాలన ఒక ప్రక్క ఉన్నది దేవుని సహవాసంలో, సైతాన్ యొక్క పరిపాలన కూడా మరి ఒక పక్కన ఉన్నది. కాబట్టి ఈరోజు పాపాలు జరుగుతున్నాయి, లోకంలో దుర్మార్గతలు జరుగుతూ ఉన్నాయి. లోకంలో పాపం ఉన్నది అంటే సైతాను ఉన్నది అని దాని యొక్క అర్థం. ప్రియులరా, ఆ మగ శిశువును ఆమె కనినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులరా గమనించండి. అయితే మగ శిశువును ఆమె కనింది. అయితే బైబిల్ గ్రంథంలో ఆమెను కనెను, శిశువు ఆమె దేవుని యొద్దకును తర్వాత సింహాసనం యొద్దకును కొనిపోబడును అన్నమాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, సమస్త జనములను ఇనుపదండముతో ఏలనయున్న ఒక మగ శిశువును ఆమె కన్నగా అన్నమాట చూస్తూ ఉన్నాం. సమస్త జనులను ఇనుప దండముతో ఏలనై ఉన్న ఒక మగ శిశువును ఆమె కనగా అని చూస్తున్నాం. అనగా యేసు ప్రభు వారి యొక్క రెండవ పరిపాలనలో ఈ యొక్క భాగాన్ని మనం చూస్తున్నాం. మొదట యేసు ప్రభు వారు ఆయన గొర్రెపిల్లలాగా వచ్చాడు. రెండవదిగా ఈ భాగంలో చూస్తే సమస్త జనములను ఇనుప దండముతో ఏలనై ఉన్న ఒక మగ శిశువును ఆమె కనగా అన్నమాట చూస్తున్నాం. ప్రియులారా గమనించండి, ఇది రాబోయేటువంటి కాలంలో జరుగుతున్నటువంటి సంఘటనని మనం జ్ఞాపం చేసుకోవాలి. ఎందుకు అనగా దేవుని యొక్క వాక్యము కీర్తన గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనములో ఒక ప్రవచనం ఉన్నది. ఏమిటి అనగా కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనంలో ఆయన ఇనుపదండముతో వారిని ఏలును, కుండను పగలగొట్టినట్టు ముక్కలు చెక్కలుగా చేయును అని చూస్తూ ఉన్నాం. అదేమిటనగా దేవుని యొక్క రాజ్యం. యేసు ప్రభువారు జన్మించిన తర్వాత ఆయన తన సంఘాన్ని స్థాపించాడు. ఆ సంఘం ఎదుట ఏవి కూడా నిలవనేరవు అనేటువంటి విషయం ఇక్కడ వ్రాయబడి ఉన్నది. కాబట్టి ఆమె జనములను ఏలుటకై మగ శిశువును కనెను.
ఇందులో రెండు విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడైతే యేసుప్రభు వారు ఈ లోకానికి వచ్చి మానవ పాప పరిహార్థమై మన నిమిత్తమై తన ప్రాణమును పెట్టినటువంటి వాడుగా యేసుప్రభువారిని చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఆయన ప్రాణం పెట్టి తన సంఘాన్ని స్థాపించాడు. ఆయన యొక్క సంఘం అనగా ఆయన రాజ్యం అన్నది శాశ్వతమైనది. ఆయన రాజ్యానికి ఇక ఏమాత్రము తిరుగులేదు అన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆయన రాజ్యం ఎప్పటికీ నిలిచి ఉంటుంది అని చూస్తున్నాం. భూమి మీద ప్రారంభమైన ఆయన రాజ్యం ఇంకా ఎల్లకాలం ఉన్నటువంటి రాజ్యం. రాబోయేటువంటి కాలంలో ఉన్నటువంటి రాజ్యాలు కూడా తొలగిపోతాయి. భూకంపాలు రావచ్చు, విప్లవాలు రావచ్చు, భయంకరమైన పరిస్థితులు రావచ్చు, ఉపద్రవాలు రావచ్చు, వ్యాధులు రావచ్చు. ఏ విధంగా ఈ లోకము నాశనమైపోతుందో, భూమి ఏ విధంగా నాశనమైపోవటానికి ఆ దేవుడు సిద్ధపాటు చేసి ఉన్నాడో అవి దేవుని యొక్క వాక్యమును మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, పాపము పెరిగినది కనుక పాపాలను బట్టి ఈ తీర్పు భూమి మీదకి వస్తున్నట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం గమనించగలం. ఏది ఏమైనా ప్రియ దేవుని బిడ్డలారా, రాబోయేటువంటి కాలములో ఆయన ఇనుప దండముతో వారిని ఏలును అని చూస్తాను. అనగా ఎవరిని అనగా లోకాన్ని పరిపాలించటానికి యేసుప్రభు వారు రాబోతూ ఉన్నాడు. వారిని కుండను పగలగొట్టినట్టుగా ముక్కలు చెక్కలు చేయనున్నటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, సంఘం ఎత్తబడిన తర్వాత విడబడినటువంటి వారి గురించి, ఆ శిక్ష గురించి మాట్లాడుతూ ఇక్కడే 19వ అధ్యాయం 15వ వచనంలో, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 15వ వచనంలో దేవుని యొక్క వాక్యం రాయబడి ఉంది. ఆయన కుట్టుటకై ఆయన నోట నుండి వాడిగల ఖడ్గము బయలువెడలుచున్నది, ఆయన ఇనుపదండముతో వారిని ఏలును అన్న మాట చూస్తున్నాం. ఆయనే సర్వాధికారైన దేవుని తీక్షణమైన ఉగ్రత మద్యపు తొట్టి త్రుక్కును అన్నటువంటి వాక్య భాగము మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, కీర్తన గ్రంథం 2వ అధ్యాయములో ప్రవచనం, ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 15వ వచనములో ఆ ప్రవచనము జవాబుగా మనం చూస్తున్నాం. దేవుని వాక్యము ఆయన నోట నుండి ఎలా బయలుదేరి వస్తూ ఉన్నదో ఆ వాక్య భాగాన్ని మనం చూచాం. అదే రీతిగా దేవుని యొక్క వాక్య భాగాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, రెండవ రాకడ దినాల్లో ఇలాంటి పరిస్థితి రాబోతూ ఉన్నది అని మనం గమనించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. అయితే చూడండి, ఆయన ఏ విధంగా పరిపాలన చేయబోతున్నాడో ఆ విషయం చెప్పాడు. అయితే దీనికి ముందుగా ఒక విషయం ఏంటంటే, యేసుప్రభు వారు జన్మించినప్పుడు యేసుప్రభు వారిని చంపేసేయాలని హేరోదు ఎంతగానో ప్రయత్నం చేస్తాడు.
నేనే రాజుని కదా అని. ఇది ఎవరి యొక్క ప్రయత్నం అనగా సైతాను యొక్క ప్రయత్నం. యేసుప్రభు వారు ఆయన ఈ లోకంలో రాజుగా ఉండకూడదు, పాపల కొరకు మరణించకూడదు. ఈ విషయం ప్రవచనాత్మకంగా సైతానికి తెలుసు కనుక ఎంతో ప్లాన్ చేశాడు. కాబట్టి యేసుప్రభుని చంపాలని ప్రయత్నం చేశాడు. అందుకే ఇక్కడ రాస్తూ ఏమంటున్నాడంటే, ఆమె కనగా అన్న మాట చూస్తున్నాం, ఆమె కనగా అన్న మాట చూస్తున్నాం. ఆమె కనగా ఆ శిశువు ఏ విధంగా యేసుప్రభు వారు తన బాల్యములో భద్రపరచబడ్డాడో ఆ లేఖన భాగాన్ని మనం చూస్తున్నాం. ఒక పక్క సైతానుడు యేసుప్రభువారిని మృంగివేయాలని ప్రయత్నం చేస్తూ ఉండగా, మరో ప్రక్క దేవుని సన్నిధి ఆయన మీద ఉన్నటువంటి విధానాన్ని ఇక్కడ జ్ఞాపం చేస్తున్నాడు. ఆమె మగ శిశువుని కనింది. కనిన తర్వాత ఆ శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనమునొద్దకును కొనిపోబడెను అన్నమాట జ్ఞాపం చేస్తూ ఉన్నాడు. పిల్లలు చూడండి, ఇది చరిత్ర. ఆ చరిత్రను ఇక్కడ యోహానుకు మరలా తెలియపరుస్తున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. 12వ అధ్యాయంలో జరిగిన చరిత్ర చాలా ఉన్నది. అనగా ఇశ్రాయేలు ప్రజల దగ్గర నుంచి ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజలను దేవుడు కాపాడుతున్నాడో, ఏ విధంగా సైతానుడు వెంబడిస్తున్నాడో, ఏ విధంగా దేవుడు కాపాడుతున్నాడో, ఏ విధంగా వారిని నడిపిస్తున్నాడో అనేటువంటి విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎర్ర సముద్రాన్ని దాటించినటువంటి విషయాలు, పిల్లరా కొన్ని పరిస్థితుల్లో ఐగుప్తుకి వెళ్ళినటువంటి విషయాలు, ఐగుప్తు నుంచి తిరిగి కనానుకు వచ్చినటువంటి విషయాలు, ఇవి చాలా అనుభవాలు వారి జీవితంలో ఉన్నాయి. కాబట్టి ప్రియులారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ దేవుని యొద్దకును అని అన్నప్పుడు పరలోకానికి అని అర్థం కాదు, గమనించండి. ఇక్కడ దేవుని కాపుదల, దేవుని సన్నిధి ఆయన మీద ఉన్నది అని అర్థం. దేవుని దగ్గరికి వెళ్ళెను, ఆయన సింహాసనం దగ్గరికి వెళ్ళెను అంటే ఆధ్యాత్మికంగా దేవుడు ఆ యేసుప్రభు వారు బాలుడిగా ఉన్నప్పుడు ఆయనకు తోడుగా ఉన్నాడు అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియులారా, ఇక్కడ ఏ విధంగా కొనిపోబడ్డారు అని అన్నప్పుడు మనం పాత నిబంధన గ్రంథంలో కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు యోసేపు అనగా ఆదికాండం 45వ అధ్యాయంలో 9వ వచనంలో మనం చూసినప్పుడు యోసేపు ఆయన కనాను నుంచి ఐగుప్తు దేశానికి వెళ్ళి అక్కడ ఆయన ఒక ప్రధాని అయినట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. ఐగుప్తు దేశంలో ఆయన ఒక ప్రధాని అయినట్టుగా దేవుని వాక్యం. అదే దేవుని యొక్క క్రమం. ఇక నుంచి ఆయన కొట్టబడాలి, సహోదరులు నెట్టివేయాలి, ఆ తర్వాత ఐగుప్తులో చేరాలి, ఐగుప్తులో జైల్లో పడాలి, శ్రమలు అనుభవించాలి, ఆ తర్వాత రాజు కావాలి అన్న దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి ఐగుప్తులో కొన్ని కొన్ని సందర్భాలలో దేవుడు వారిని దాచి ఉంచినట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఐగుప్తు అన్నది పాపము అని మనకు తెలుసు. గతంలో ఇశ్రాయేలు ప్రజలు మోషేకు ముందు కాలములో ఐగుప్తు సమయంలో ఐగుప్తులో వారు ఎంతగానో ఇబ్బంది పడినట్టుగా, నిట్టూర్పు విడిచినట్టుగా, శ్రమపడినట్టుగా దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ప్రియులారా, ఐగుప్తు పాపమైనప్పటికీ దేవుడు కొన్ని సందర్భాలలో ఐగుప్తులో వారిని దాచినటువంటి విధానము చాలా గమనార్హము. దేవునికి స్తోత్రం. ప్రియులరా, యోసేపు శత్రువుల దగ్గరికి వెళ్ళి వారి దగ్గర రాజైనటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. మోషే కాలములో వారు ఇశ్రాయేలు ప్రజలను శ్రమ పెట్టారు. అదే స్థలానికి యోసేపు వెళ్ళి రాజు అయినట్టుగా దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నాం. అంటే ఆ ప్రజల మీద దేవుని బిడ్డలు పరిపాలన చేయాలన్నది దేవుని యొక్క ఉద్దేశము అని మనము గమనించాలి. రెండవదిగా ప్రియ దేవుని బిడ్డలారా, యేసుప్రభు వారు జన్మించినటువంటి విధానంలో కూడా మత్తయి సువార్త 2వ అధ్యాయం 14, 15 వచనాల్లో గమనించినప్పుడు, నేను ఐగుప్తులో నుండి వారిని పిలిచి తిని అనేటువంటి వాక్య భాగము మనకు కనిపిస్తుంది. అది చాలా అద్భుతమైనది. ఏమిటి అనగా ఏ విధంగా దేవుని కాపుదల వారి మీద ఉన్నదో గమనించండి. అప్పుడు అతడు ఆ క్రీస్తు రాత్రివేళ శిశువును తల్లిని తీసుకుని, చూడండి, అప్పుడు అతడు లేచి రాత్రివేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునికి వెళ్ళి ఐగుప్తులోని నా కుమారుని పిలిచి తిని అని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట ప్రకారముగా అది జరిగినట్టుగా దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం. ఐగుప్తులో నుంచి నా కుమారుని పిలిచి తిని. ప్రియులరా, ఈ విధంగా యేసు ప్రభు వారు బాల్యదశలో చూడండి, ఆ బెత్లెహేము నుండి ఐగుప్తు యొక్క స్థలానికి వెళ్ళినటువంటి విధానం చూస్తూ ఉన్నాం. ఎందుకనగా హేరోదు అన్నాడు, ఎవరికైతే 2 సంవత్సరాలు ఉన్నాయో ఆ పిల్లలందరినీ హతమార్చాలని హేరోదు చెప్పాడు. అట్లి సందర్భంలో ప్రియులరా, దేవుడు వారిని అనగా ఆ మరియా యోసేపును శిశువును యేసుప్రభువారిని తీసుకుని ఐగుప్తుకి వెళ్ళినట్టుగా చూస్తున్నాం. ఎందుకనగా యేసుప్రభు వారు ఆయన ప్రపంచాన్ని ఏలబోతూ ఉన్నాడు. ఆయన ఇనుపదండముతో ఏలబోతూ ఉన్నాడు. ఆయన కుండను బద్దలు కొట్టినట్టుగా పగలగొట్టినట్టుగా ప్రపంచాన్ని లోకలను ఆయన పగలగొట్టబోతూ ఉన్నాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ ప్రణాళిక చాలా పురాతనమైనది. కాబట్టి ఆ ప్రవచనాలు ఏ విధంగా ఇక్కడ నెరవేరుతున్నాయో మనం గమనించాలి. అందుకే ఆ శిశువు కనగానే ఆ శిశువు దేవుని యొద్దకును తర్వాత సింహాసనము దగ్గరకును ఆ కొనిపోబడును అన్న విషయాలు మనం చూస్తున్నాం. ఈ చరిత్ర అన్నది ఒక యేసు ప్రభువు కాలంలోనే కాదు, ముందు కాలంలో కూడా మనం చూసినట్లయితే ఏ విధంగా దేవుడు వారిని దాస్తూ ఉన్నాడో ఆ లేఖన భాగాలు గమనించగలం. ప్రియులరా, యెషయా గ్రంథం 43వ అధ్యాయం 3వ వచనంలో దేవుని యొక్క వాక్య భాగం చూస్తే, నేను ప్రాణ రక్షణగా నేను ఐగుప్తుని వారికి ఇచ్చి ఉన్నాను అని అంటాడు. ఇది ప్రవచనం. ఐగుప్తు అనగా పాపమని మనకు తెలుసు, కానీ అదే ఐగుప్తులో ఇశ్రాయేలు ప్రజలు ఉండి వారు దీవించబడినటువంటి విధానాన్ని మనం చూచాము.
కొన్ని సందర్భాల్లో ఐగుప్తును నేను ప్రాణ క్రయధనముగా ఇచ్చాను, వారికి ప్రాణ రక్షణగా ఇచ్చాను అని చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలకు, ఇశ్రాయేలు ప్రజలు జన్మించిన యేసు ప్రభు వారికి కూడా ప్రియులరా ప్రాణరక్షణగా ఆ స్థలం ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే ఐగుప్తు అన్నది వారికి శాశ్వతమైనటువంటి స్థలం కాదు. దేవుని బిడ్డలు ఎక్కడ ఉన్నా దేవునికి మహిమకరంగా జీవించాలి. అది ఐగుప్తు కానీ, అది అష్షూరు దేశము కానీ, అది ఏ దేశమైనా ఏ స్థలమైనా ప్రియ దేవుని బిడ్డలారా దేవునికి అనుకూలంగా జీవించాలి అన్నది దేవుని యొక్క వాక్య క్రమం. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు శాశ్వతంగా అక్కడ ఉండిపోలేదు. అందుకే బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్య భాగము అనగా ఇక్కడ యెషయా గ్రంథములో 52వ అధ్యాయం 4వ వచనములో దేవుని వాక్యం రాయబడి ఉంది. తాత్కాల నివాసముగా నేను ఐగుప్తుని వారికి ఎంచి ఉన్నాను. అంటే శాశ్వతమైన దానిగా కాక తాత్కాలిక నివాసముగా నేను వారికి ఐగుప్తునిచ్చి ఉన్నాను అని అంటాడు. గమనించండి. ఇలానే యేసుప్రభు వారి జీవితంలో కూడా తాత్కాలిక ఆ నివాసముగా వారికి ఐగుప్తునిచ్చినటువంటి విధానాన్ని చూస్తున్నాం. అయితే ఇక్కడ ఐగుప్తుని లేదు, కానీ ఇనపదండముతో ఏలనై ఉన్న ఆయనను ఆమె కనగానే ఆమె దేవుని యొద్దకును, ఆయన దేవుని యొద్దకును, ఆ తర్వాత సింహాసనమునద్దకును కొనిపోబడెను అన్న మాట మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఎందుకనగా ఆ విధంగా భద్రపరచడం ద్వారా దేవుని యొక్క రక్షణ మనకు వస్తుంది. మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనంలో ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించిన కనుక ఆయన యేసు అని పేరు పెట్టుదురు అన్నమాట మనం చూస్తున్నాం. ఆయన తన ప్రజలను అనగా ఇశ్రాయేలు ప్రజలను, వారే కాకుండా ప్రపంచంలో నశించిపోతున్న ప్రతి బిడ్డను రక్షించడానికి యేసుప్రభు వారు జన్మించాడు. యేసుప్రభు వారు ఈ లోకంలో ఉన్నాడు. 3.5 సంవత్సరం ఆయన ఉన్నాడు. 33.5 సంవత్సరాలు ఉన్నాడు. 3.5 సంవత్సరాలు ఆయన సువార్త ప్రకటించాడు. దేవునికి స్తోత్రం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇనపదండం తీసుకోకముందే ప్రభువుని అంగీకరించాలని నేను మనం చేస్తున్నాను. ఆ ఇనపదండం ఎవరి కోసం తెలుసా? విడబడిన వారి కోసం, అదే అగ్నిగుండానికి పాత్రలుగా ఉన్న వారి కోసం. ఆయన ముక్క చెక్కలుగా చేస్తానని అంటే వారికి తీర్పు తీర్చి వారిని నరకంలో పడేస్తాడు. కాబట్టి ప్రభువునందున్న వారికి ఏ తీర్పు లేదు. దేవుని వాక్యములో మనం చూస్తాం, యోహాను సువార్తలో దేవుని యొక్క వాక్య భాగం 5వ అధ్యాయం 25వ వచనంలో, నా మాట విని దాని ప్రకారం జీవించేవాడు వాడు ఆ నరకం, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుంచి జీవంలోనికి దాటి ఉన్నాడు అన్న లేఖన భాగాన్ని మనం చూస్తున్నాం. ఆయన మాట విన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా నిత్య జీవం ఉన్నది. కాబట్టి నేను జ్ఞాపకం చేస్తున్నాం, ప్రియ దేవుని బిడ్డ, రక్షించబడ్డావా? మారుమనసు పొందావా? బ్యాప్టిజం తీసుకున్నావా? అపోస్తల సహవాసంలో ఉన్నావా?
లేకపోయినట్లయితే ఇప్పుడే ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించాలని నేను మనవి చేస్తున్నాం. ప్రభువు రాకడ దినాల్లో ఉన్నాం. రేపేమి జరుగుతుందో మనకు తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరిస్తే ఎత్తబడేటువంటి గుంపులో నువ్వు ఉంటావు. నీ మీద ఏ శిక్ష ఉండదు, ఏ యొక్క నరకం ఉండదు, ఏ అగ్నిగుండం ఉండదు. దేవుని యొక్క రాజ్యంలో నిత్యత్వములో మనం ఉంటాం. జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో నా తండ్రి మీరు మాకు అందించినటువంటి చక్కటి లేఖన భాగాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. మమ్మల్ని దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి. దేవా, మగ శిశువు గురించి మేము చూచాం. యేసు ప్రభువారిని మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఇశ్రాయేలు జాతిలో యేసు ప్రభువారు జన్మించిన లేఖన భాగాలు ఎన్నో ఉన్నాయి. ఆయన రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయంలో, గలతీలకు రాసిన పత్రికలో అనేక సంగతులు మేము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఏదేమైనా ప్రభువా, మా కొరకునైనా ఈ విధంగా మీరు శ్రమపడి పరలోకాన్ని వదులుకుని మీరు వచ్చారు ప్రభువా. మీ రక్షణని మేము చూసినైనా నీ కొరకునైనా మేము జీవించే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రాధేయపడుతూ మీ దయనటువంటి పాదాలకు లాభ చెప్పుకుంటూ మీరే మహిమ పొందుమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.